శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం మార్కండేయ మహర్షిచే రచించబడిన అత్యంత శక్తివంతమైన ప్రార్థన. ఇది భక్తులను భయాలు, శత్రువులు మరియు దురదృష్టాల నుండి రక్షిస్తుంది. ఈ స్తోత్రం వెంకటేశ్వరుని వజ్రం లాంటి రక్షా కవచంగా భావించబడుతుంది. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం పఠించడం వల్ల మృత్యు భయం తొలగి ఆయురారోగ్యాలు, విజయాలు సిద్ధిస్తాయని నమ్మకం. ఇది ఎవరైతే రోజు పఠిస్తారో వారు భయం లేకుండా మృత్యువును కూడా జయించగలరని మార్కండేయ పురాణం పేర్కొంది.
నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ.
सहस्रशीर्षा पुरुषो वेङ्कटेशः शिरोऽवतु। प्राणेशः प्राणनिलयः प्राणान् रक्षतु मे हरिः। आकाशराट् सुतानाथ आत्मानं मे सदावतु। देवदेवोत्तमोपायात् देहं मे वेङ्कटेश्वरः।
సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజానిరీశ్వరः
पालयेन् मां सदा कर्म साफल्यं नः प्रयच्छतु।
య ఏతద్వజ్రకవచం అభేద్యం వెంకటేశితుః.
సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః.
ప్రాణేశ ప్రాణనిలయः ప్రాణాన్ రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు.